నమస్తే, తెలుసుకుందాం కార్యక్రమానికి స్వాగతం. చక్కటి పరిష్కారాలు చెప్పడానికి మన స్టూడియోలో రెడీగా ఉన్నారు డాక్టర్ రవిసుందర్ వడ్లమాని గారు. మరి సార్ ఈవేళ ఎలాంటి పరిష్కారాలు చెప్పబోతున్నారో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు ఏంటంటే మనకి పిల్లలు పుట్టిన దగ్గర నుంచి ఫస్ట్ అయితే చదువులు, చదువుల దగ్గర ఆందోళన అందరూ పడతారు. చదువులు అయిపోయిన తర్వాత ఉద్యోగం, మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి, మా వాడు స్థిరంగా ఉండాలి, మంచి ఎదుగుదల ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. అలాంటి అంటే అనుకున్న జాబ్ సంపాదించడం వేరు, ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోవడం వేరు. అంటే అనుకున్నది సంపాదించాలంటే ఎలాంటి పరిష్కారం చెప్తారు సార్?
నమస్తే అండి. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. నాకు ఈ విద్య నేర్పిన గురువులందరికీ నమస్కారం చెప్పుకుంటూ మీ సామాన్యుడి ఆరో ప్రాణం అనే పేరుతో మీ సిక్స్ టీవీ ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పుడు ఉద్యోగము ఉద్యోగం పురుష లక్షణం అని పూర్వకాలంలో అనేవారు. ఈ రోజుల్లో మారుతున్న పరిస్థితుల్లో అందరూ ఉద్యోగాలు చేసి స్థిరత్వాన్ని పొందాలి. ఒక చదువు చదువుకున్న తర్వాత ముందుకు వచ్చి ఉద్యోగం చేసుకుంటూ, సరే కొద్ది రంగాల వారు వ్యాపారాల్లోనూ వాటిలో ఉంటారు, అది కూడా ఒక రకమైన ఉద్యోగమే, వాళ్ళకి వాళ్ళే బాస్ కాబట్టి ఆ రంగంలో కానీ ఉద్యోగ రంగంలో కానీ వాళ్ళు అభివృద్ధి సాధించాలి, ముందుకు వెళ్ళాలి. తర్వాత వాళ్ళ పిల్లల్ని వాళ్ళు ఇల్లు కట్టుకోవడం అన్నీ అన్నీ ఒక రకమైన ఉద్యోగం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. సో ఈ ఉద్యోగం సంపాదించుకోవడానికి అన్ని రకాల వాళ్ళు, అన్ని శాఖల వాళ్ళు, అన్ని అంటే మన సమాజంలో ఉన్న అన్ని వృత్తుల వాళ్ళకి అనుకూలంగా ఉండేవి. ముఖ్యంగా మనం ఇక్కడ ఈ తెలుసుకుందాంలో అనే శీర్షికలో చెప్పుకునేది ఏంటంటే, మన ఇంట్లో ఉండే వస్తువులతో అతి తక్కువ ఖర్చుతో భక్తి, శ్రద్ధ, నమ్మకం, విశ్వాసం అనే నాలుగు పిల్లర్ల మీద మనం చేసుకునే పరిష్కారాల గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు మీరు అడుగుతున్నట్టు ఉద్యోగం, ఒక అబ్బాయిని తీసుకుందాము. గ్రాడ్యుయేట్ అయిపోతుంది, బీటెక్, బీఎస్సీయో ఎంఎస్సీ ఏదో చదువుకుంటాడు. అయిపోయిన తర్వాత అతను ఉద్యోగం కావాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత సమాజంలో చూస్తుంటే ఓ పక్క IT recession అనుకోవడము, ఇంకో పక్క మిగతా రంగాల వాళ్ళకి అంటే బీకామ్, ఎంకామ్, ఎల్ఎల్బి ఇటువంటి చదువుతున్న వాళ్ళకి ఉద్యోగాలు రాకపోవడము, అంటే ఉద్యోగాలు రాకపోవడం అంటే సరైన ఉద్యోగం రాకపోవడము, ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఉద్యోగం కావాలి ఫస్ట్. ఆ టైంలో అతని మానసిక స్థితి ఎలా ఉంటుందంటే, ముందు నాకు ఆ ఉద్యోగం వస్తే చాలు. ఎందుకంటే ఒకసారి డిగ్రీ అయిపోయి ఇంట్లో కూర్చుని కూర్చుంటే ఒక రెండు రోజులు బాగానే ఉంటుంది, మూడో రోజు అవగానే పేపర్లో ఎక్కడ చూసుకోవడము, ఫ్రెండ్స్తో చెప్పుకోవడము, అప్లై చేసుకోవడము. ఉద్యోగం రాకపోతే వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్లో కానీ మానసిక స్థితిలో కానీ కొంచెం తేడా వస్తూ ఉంటుంది, ఇంకా ఎందుకు నేను ఉద్యోగం సంపాదించలేకపోతున్నాను అని. మన హిందూ ధర్మంలో ఇటువంటి వాడికి కూడా అన్నిటికీ సర్వం భగవంతుడిని నమ్ముకున్నవాడు ఏనాడు చెడిపోడు, దేవుణ్ణి నమ్మినవాడు ఎప్పుడూ చెడిపోలేదు అని మన హిందూ మతం విశ్వాసం. దీనిలో చక్కగా ముందు చాలా చక్కటి ఒక ఇంపార్టెంట్ రెమెడీ చెప్తున్నానండి. ఇది చాలా ముఖ్యమైన రెమెడీ.
భక్తి, శ్రద్ధ, నమ్మకం, విశ్వాసంతో నా మాట నమ్మండి. మా గురువు గారు సుబ్రహ్మణ్యం గారు ఈ రెమెడీ చెప్పారు. ఇప్పటికే ఆయన ద్వారా చాలామందికి చెప్పాం. గత ఇరవై సంవత్సరాలుగా ఈ రెమెడీ చెప్పి ఎంతోమంది గుంటూరులో ఉంటారు. మాకు ఈ రెమెడీస్ అన్ని నేర్పిన గురువు గారు బాలసుబ్రహ్మణ్యం గారు, వారి ద్వారా మేము నేర్చుకుంటూ పురాణాల్లో ఉన్నాయి, శాస్త్రాల్లో చెప్పబడిన రుజువైన రెమెడీస్ అండి ఇవన్నీ. చేసుకోవడం ద్వారా తప్పనిసరిగా వాళ్ళకి చక్కటి ఉద్యోగం, వాళ్ళ అర్హతలకు సంబంధించిన ఉద్యోగం వచ్చే అవకాశం బాగా ఉంటుంది. దీని గురించి ఒకసారి చెప్తాను. ఈ రోజుల్లో early morning in the eight o'clock అని కాకుండా కొంచెము ఆదివారం నాడు మొదలెట్టుకోవాలి. ఆదివారం నాడు సాధారణంగా మన హైదరాబాద్ ఈ ప్రాంతంలో ఆరు ఆరున్నర మధ్యలో సూర్యోదయం అవుతుంది కదా. అంటే ప్రతిరోజు ఒక గంట టైం అండి. సూర్యోదయం అయినప్పటి నుంచి, సపోజ్ ఆరున్నరకి సూర్యోదయం అయింది అనుకుందాం, ఆరున్నర నుంచి ఏడున్నర దాకా ఆదివారం అనుకోండి, ఆ రోజుకి రవి అధిపతి ఆ గంటకి. దీన్ని హోరా అంటారు జ్యోతిష శాస్త్రంలో.
హోరా
హోరా అంటే ఆదివారం నాడు సూర్యోదయం ఆరున్నరకి అయితే ఆరున్నర నుంచి ఏడున్నర దాకా రవి అధిపతి ఉంటాడు. అదే సోమవారం నాడు సూర్యోదయం ఆరున్నరకి అయిందనుకోండి, ఆరున్నర నుంచి ఏడున్నర దాకా చంద్రుడు అధిపతి. మంగళవారం నాడు ఆ గంటకి కుజుడు అధిపతి. బుధవారం నాడు బుధుడు, గురువారం నాడు ఆ గంటకి గురుడు అధిపతి.
అంటే వారంలో రోజుకి ఒక ఒకరైతే ఉంటారు.
First అది తర్వాత గంటలు గంటలు మారుతూ ఉంటాయి.
మారుతూ
ఇక్కడ మనం ఒక ప్రధానమైన ఫస్ట్ అవర్ గురించే మాట్లాడుకుందాం. ఈ రెమెడీ ఆదివారం నాడు మొదలెట్టాలి. ఆదివారం నాడు మీరు ఆరు ఆరున్నర కల్లా లేచి స్నానం చేసి మీ ఇంటి పక్కన తుప్పల్లోన అక్కడ రెండు జిల్లేడాకులు ఉంటాయి. జిల్లేడాకులు, మామూలు జిల్లేడాకులు తెచ్చిపెట్టుకోండి. అంటే మీకు జిల్లేడాకులు రోడ్డు పక్కన, బిల్డింగులు కూడిపోయిన చోట, ప్రతి చోట, రైల్వే ట్రాకుల పక్కన అన్ని చోట్ల దొరుకుతాయి. పెద్ద రెండు జిల్లేడాకులు తెచ్చుకోండి, శుభ్రంగా తుడిచేసుకోండి. జిల్లేడాకుని ఆర్కపత్రము అంటారు. వినాయక చవితి పూజల్లో కూడా జిల్లేడాకులు వాడతారు. జిల్లేడాకుకి అధిపతి సూర్యనారాయణమూర్తి. రెండు జిల్లేడాకులు తెచ్చుకోండి, గుడ్డపెట్టి తుడిచేయండి. మీ ఇంట్లో పూజారం ఉంటుంది కదా, దేవుడు పూజ చేసుకునే రూమ్ కానీ స్థలం కానీ, మీరు కొంచెం శుచైన బట్టలు కట్టుకోండి. స్నానం చేసి రెండు జిల్లేడాకులు టేబుల్ అక్కడ దేవుడి ముందు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఒక గుప్పెడు గోధుమలు, మీ ఇంట్లో గోధుమలు ఉంటాయి కదా, కొనుక్కోవడం వంద గ్రాములు పావు కిలో గోధుమలు తెచ్చుకోండి. చేత్తో ఇలా గోధుమలు తీసుకోండి, ఎన్ని వస్తే అన్ని. ఒక గుప్పెడు గోధుమలు ఆకు మీద వేయండి. మనం ఈ ఫోటో చూపిద్దాం వీళ్ళకి, ప్రేక్షకులకి. ఆకు మీద వేసి ఇలా నెరపండి. రెండు జిల్లేడాకులు వేసి దాని మీద గోధుమలు వేసి నెరపండి. ఒక దీపం తీసుకోండి, ప్రమిద, దానిలో రెండు ఒత్తులు వేయండి, నెయ్యి వేయండి, దీపం పెట్టుకోండి.
నేతి దీపం పెట్టాలి.
నేతి దీపం మన ఫోటోలో చూపించినట్టుగా మీ మీ కులదైవం వెంకటేశ్వర స్వామో, అమ్మవారో, సుబ్రహ్మణ్య స్వామి ఎవరైతే వాళ్ళు అక్కడ దీపం పెట్టుకోండి. దీపం పెట్టుకున్న తర్వాత దీపాన్ని దండం పెట్టుకుని, మనకి హిందువులకి సూర్యనారాయణమూర్తి స్తోత్రం, ఆదిత్య హృదయం చాలా పవర్ఫుల్ తెలుసు కదా.
ఉమ్. ఉమ్.
ఆరోగ్యం భాస్కరాచిత్యే అంటారు. అంటే మనకు ఆరోగ్యము, శక్తి అన్నీ ఇచ్చే సూర్యనారాయణమూర్తి.
ఉమ్.
సో ఈ దీపం పెట్టిన తర్వాత మీరు ఆదిత్య హృదయం చదవడానికి ప్రయత్నం చేయండి.
ఉమ్.
మరి ఇది మనం అందరినీ దృష్టిలో పెట్టి చెప్తున్నాం కదా ఈ ప్రోగ్రాము, ఎవరో ఒకళ్ళకి కాదు.
అవును.
కొంతమంది చదవగలుగుతారు, కొంతమంది చదవలేరు.
అవును.
దీనిలో ముప్పై ఒక్క శ్లోకాలు ఉంటాయి ఆదిత్య హృదయంలో.
ఉమ్.
మరి ముప్పై ఒక్క శ్లోకాలు నేను పొద్దున్నే చదవాలి అంటే అనేక మంది కొంతమంది ఇబ్బందులు ఉంటాయి. నేను చదువుకోలేనండి, నాకు అంత టైం కుదరదు అంటారు.
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పదహారో శ్లోకము పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, పదహారో శ్లోకం నుంచి ఇరవయో శ్లోకం దాకా నమ పూర్వాయ గిరయే పశ్చిమాద్రియే నమః అని పదహారో శ్లోకం.
ఉమ్. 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 ఉమ్.
ఇరవయో శ్లోకం తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయామితాత్మనే కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః.
ఉమ్. ఉమ్.
ఐదు శ్లోకాలు.
ఉమ్.
ఐదు శ్లోకాలంటే ఐదు రెండు పది లైన్లు.
ఉమ్.
ఈ పది లైన్లు నాలుగు సార్లు చదువుకోండి, మీ నోటికి వచ్చేస్తుంది.
ఉమ్.
పెద్ద పెద్ద శ్లోకాలేం చదవమనట్లేదు, అష్టోత్తరాలు చేయమనట్లేదు, పూజలు చేయమనట్లేదు.
ఉమ్. ఉమ్.
ఆదిత్య హృదయంలో ఈ నా ఐదు శ్లోకాలు నేర్చుకోండి.
ఉమ్.
పీడిఎఫ్ తీసుకోండి, ప్రింట్ తీసుకోండి. ఏ గుడిలో వెళ్ళినా ఆదిత్య హృదయం పుస్తకం దొరుకుతుంది, యూట్యూబ్లో దొరుకుతుంది.
అవును. అవును.
ఒకసారి వినండి, ఐదు శ్లోకాలు చదువుకోండి, దండం పెట్టుకోండి, బయటికి రండి, మీ బాల్కనీలోకో మీ వీధిలోకో రండి, లేకపోతే మేడ ఉంటే మేడ ఎక్కండి.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు ఈ సూర్యనారాయణమూర్తి కనపడుతూ ఉంటాడు.
ఉమ్.
ఏడు ఆ ప్రాంతం అవుతుంది కదా.
ఉమ్.
అప్పుడు మీ ఒక ప్లేట్లో నీళ్లు తీసుకుని అలా దండం పెట్టుకుని ఓం శ్రీ సూర్యాయ నమః అని దండం పెట్టుకుని నాకు చక్కటి ఉద్యోగం రావాలి స్వామి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి.
ఉమ్. ఓం శ్రీ సూర్యాయ నమః. ఉమ్. ఉమ్.
దీన్నే మనం సంకల్పము అంటాము.
ఉమ్.
అంటే చెప్పుకునేటప్పుడు నా పేరు రవిసుందర్, నేను నాకు ఏదో ఒక పేరు గోత్రం ఏదో ఉంటుంది కదా, కుదిరితే చెప్పుకోండి, లేకపోతే లేదు.
ఉమ్. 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 ఉమ్.
ఇదేమి దేవుడిగా చెప్తేనే ఒప్పుకుంటాను, మార్కులు వేరు.
<laughs>
నేను ఫలానా గోత్రము, నా పేరు లలిత, లేకపోతే నా పేరు దుర్గా, నా పేరు రవి, నాకు చక్కటి ఉద్యోగము, నాకు అనుకూలమైన ఉద్యోగం, నా అర్హతలకు తగ్గ ఉద్యోగం రావాలి స్వామి అని దండం పెట్టుకోండి, చాలు, అయిపోయింది.
ఉమ్. ఉమ్. అక్కడికి అది అయిపోయింది. అంటే మంచి ఉద్యోగం సంపాదించాలంటే ఈ పరిష్కారం చెప్పారు.
ఇక్కడ మళ్ళీ ఇంకొక చిన్న విషయం, అయిపోయిన తర్వాత ఏం చెయ్యాలి అని అడుగుతారు.
ఆ, సార్.
ఎందుకంటే మన ప్రేక్షకులను దృష్టిలో పెట్టి మనం మాట్లాడుకోవాలి, ఎందుకంటే అందరూ ఒక రకంగా అర్థం చేసుకోలేరు.
ఉమ్.
సార్ దీపం పెట్టేసామండి, దీపం పెట్టి దండం పెట్టుకున్నాం, తర్వాత వచ్చి ఏం చేయాలి
ఆ ఆ గోధుమలు అవి ఆ జిల్లేడాకులు ఏం చేయాలి అని ఆ సందేహం అందరికీ వస్తది ఇప్పుడు.
కదా.
ఉమ్.
అప్పుడు ఏం చేయాలంటే మీరు మామూలుగా తర్వాత మీ ఆఫీస్కి వెళ్ళిపోవడానికో మీరు రెడీ అయిపోయి ఆ గోధుమలన్నీ తీసి ఒక డబ్బాలో పోసుకోండి పక్కన.
ఉమ్.
ఆ గోధుమలు తీసుకుని ఒక పక్కన డబ్బాలో పెట్టుకుని అది పక్కన పెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
ఒక ఐదారు వారాలు అవుతుంది కదా, ఐదారు వారాలు అయ్యాక డబ్బా నిండుతుంది.
ఉమ్. ఉమ్.
నిండిన తర్వాత ఆ గోధుమలు నానబెట్టి ఆవుకు పెట్టండి, లేదు ఇంకెక్కడైనా ఇచ్చేయండి.
ఉమ్.
అది కూడా కాదు, మీరే పిండి మట్టిని చపాతీ చేసి తినండి, వాడుకోవచ్చు, ఏమీ రిస్ట్రిక్షన్స్ లేవండి.
అవి
ఆ గోధుమలు నానబెట్టి ఆవుకి ఇచ్చేయండి, లేకపోతే ఎవరన్నా బ్రాహ్మణ దానం ఇచ్చేయండి, ఎవరికో లేకపోతే ఏ వృద్ధాశ్రమంకో ఎవరినో వస్తూ ఉంటారు కదా, గోధుమలు ఇచ్చేయండి. మీ ఇష్టం, ఎలాగైనా సద్వినియోగం చేసుకోండి. ఆ జిల్లేడాకులు అంటారా, ఎవరు తొక్కని చోట్ల పడేయండి, అయిపోయింది.
అంటే వాటిని అనవసరంగా సద్వినియోగం చేసుకోకుండా, పాడు చేసుకోకుండా వాటిని వినియోగించుకుంటే మంచిది అంటారు.
చేసుకోకుండా మీరే వాడుకోండి, ఎవరికైనా ఆవుకు పెట్టండి.
ఏముంది, ప్రసాదమే కదా, అది ప్రసాదం లెక్కే కదా, ఇంకా దేవుడి ముందర పెట్టాం కాబట్టి అది మనం ప్రసాదం
మళ్ళీ చెప్తున్నాను, భక్తి శ్రద్ధ నమ్మకం విశ్వాసంతో చేసుకుంటే మా గ్రూప్లో వాళ్ళు మా గురువు గారి దగ్గర నేర్చుకుని, ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ మా గ్రూప్లో వాళ్ళకి నేను చెప్తున్నాను, మా గురువు గారికి నమస్కారాలు చెప్తూ చెప్తున్నాను మీకు. మా గురువుగారు ఇవన్నీ మాకు చెప్పినప్పుడు సుబ్రహ్మణ్యం బాలసుబ్రహ్మణ్యం గారు వారిని అడిగాను, ఇది మనలో కాదండి, పది మందికి వెళ్ళాలి, మీరు కూడా చాలామందికి చెప్తున్నారు, నేను కూడా చెప్తాను. చెప్పిన తర్వాత రకరకాల అప్పుడు భగవద్గీత రామాయణం ఇన్నిసార్లు ప్రవచనం చెప్తూ ఉంటారు అనేక మంది. ఎందుకు మూల మూలాల్లోకి వెళ్ళాలి, అందరిలోకి వెళ్ళాలి. ఇటువంటి రెమెడీస్ చేసుకుని వాళ్ళు ఫలితం పొందారు అనుకోండి, ఏ రాత్రి ఎనిమిదిన్నరకి మీ ఇంట్లో ఉండగా ఫోన్ చేస్తారు, ఏమండి పలానా సిక్స్ టీవీలో మీ ప్రోగ్రామ్ చూసామండి, చేసాము, చేసిన తర్వాత మూడు వారాలు చేయగానే మా అబ్బాయికి ఉద్యోగం వచ్చింది అని ఫోన్ చేశారు అనుకోండి, మీకో నాకో ఎంత ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం వేరండి. ఇలా మేము చాలామందికి చెప్పాం. అందుకని ముఖ్యంగా ఈ విషయం చెప్పాలి అని చెప్పి ఈరోజు నేను ఈ అంశాన్ని ఎన్నుకుని మీకు చెప్తున్నాను.
సార్ ఇదంతా బాగుంది. ఇప్పుడు ఉద్యోగంలో జాయిన్ అయ్యారు, వెళ్ళిన తర్వాత తను అన్ని రకాలుగా అర్హుడైనా కూడా మంచి ప అంటే ఇంకొంచెం గ్రోత్ రాలేదనుకోండి, అప్పుడేంటి పరిస్థితి? దానికి కూడా పరిహారం ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది. కానీ ఉద్యోగం గురించి కూడా ఇంకొక రెండు మూడు చిన్న చిన్న విషయాలు చెప్తాను నేను. ఎందుకంటే అందరూ అన్ని రకాలు చేసుకోలేరండి. కొన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి కొంతమందికి, కొన్ని రకాలు ఉంటాయి. మనం ఒకే రెమెడీ చెప్పి అందరికీ అన్నీ చెప్పలేం. సరే, ఈ రెమెడీ ఏంటంటే వేరే వాళ్ళు ఎవరైనా మాకు ఇవన్నీ కుదరదండి, కొంచెం ఆకులు తెచ్చుకోవడం, దీపం పెట్టుకోవడం, ఇవన్నీ చదువుకోవడం మాకు అవ్వదండి, ఏం చేయమంటారు అని అడుగుతూ ఉంటారు. రాగి ప్లేట్ తీసుకోండి, చిన్న రాగి ప్లేట్, ఇంత ప్లేట్ తీసుకోండి, ఆ రాగి ప్లేట్ నిండా నీళ్లు పోసుకోండి. అంటే ఇక్కడ వాళ్ళ విశ్వాసాలు, వాళ్ళు చెయ్యాలా చెయ్యగలమా అనే భయాలు కొంతమందికి ఉంటాయి. రూరల్ మాసెస్లో ఉండే వాళ్ళకి మేము చేయొచ్చా ఇటువంటివన్నీను, ఇంకా ఎందుకంటే తరతరాలుగా కొన్ని రకాల ఫ్యాక్టర్స్ మన మతంలోకి చొచ్చుకుపోయి ఉన్నాయి. కాబట్టి వాళ్ళ కోసం ఒక రాగి ప్లేట్ తీసుకోండి, అందరింట్లోనూ ఉంటుంది రాగి ప్లేట్, నిండా నీళ్లు పోయండి. ఒక డబ్బాలో చిన్న చిన్న బెల్లం ముక్క ముక్కలు కొట్టి పోసుకోండి, ఇంత చిన్న ముక్కలు కొట్టి ఒక డబ్బాలో పెట్టుకోండి. ఆదివారం నాడు ఆ రాగి ప్లేట్లో నీళ్లు పోసుకుని మీరు స్నానం చేసిన తర్వాత, ఇది కూడా సూర్యోదయం నుంచి ఒక గంట లోపు, ఆరున్నర నుంచి ఏడున్నర లోపు ఒక బెల్లం ముక్క ఆ ప్లేట్లో వేసుకుని మేడ మీకు వెళ్ళండి. మేడ మీకు వెళ్ళి సూర్యనారాయణమూర్తి దండం పెట్టుకుంటూ, స్వామి నాకు ఉద్యోగం కావాలి, నాకు నాకు సంబంధించిన ఉద్యోగము, నా అర్హతలకు సంబంధించిన ఉద్యోగము రావాలి అని చెప్పి ఆ ప్లేట్ని రెండు చేతులతో పైకెత్తి, అంటే ఎంత చేతి పైకెత్తా అంత చేతి పైకెత్తి చూపించడం చూపించి ఆ నీళ్ళు అలా వంచేయండి.
ఉమ్, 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 ఉమ్. చూపించడం ఉమ్,
ఆ కొబ్బ ఆ బెల్లం ముక్క మీరు కుదిరితే నోట్లో వేసుకోండి, ఆ నీళ్లు మొక్కల్లో పోసేయండి, సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం చూపించి వదిలేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కూడా చాలా పవర్ఫుల్ రెమెడీ.
సార్ అంటే ఇప్పుడు ఇప్పటి వరకు స్థిరమైన జాబ్ గురించి మీరు చెప్పారు, ఇవేనా ఇంకా ఇంతకు మించి ఏమైనా ఉన్నాయంటారా సార్?
ఇంకా చిన్న చిన్న రెమెడీస్ ఉన్నాయండి కొంతమంది చేసుకోవడానికి వీలుగా.
ఉమ్, ఉమ్,
ఏంటి అంటే ఏడు పసుపు కొమ్ములు తీసుకోండి.
ఉమ్, ఉమ్,
పసుపు కొమ్ములు ఉంటాయి కదా, ఇది ఏ రోజైనా చేయొచ్చు.
ఉమ్,
సాధారణంగా మంగళవారం శుక్రవారం చేయకండి.
ఉమ్,
మంగళవారం శుక్రవారం కాకుండా మిగతా రోజులన్నీ చేసుకోవచ్చు.
ఉమ్,
ఏడు పసుపు కొమ్ములు తీసుకోండి, వాటిని కాల్చేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాల్చేసి బూడిద చేసేయండి. బూడిదైపోతాయి పసుపు కొమ్ములు కాల్చిన తర్వాత.
ఉమ్, ఉమ్,
ఆ బూడిదని ఇందాక చెప్పినట్టుగానే ఒక రాగి ప్లేట్లో తీసుకుని దానిలో నీళ్లు పోసి ఆ బూడిదని దానిలో కలిపేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే మన హిందూ సాంప్రదాయంలో పసుపు కొమ్ములు అంటే సౌభాగ్యానికి చిహ్నంగా వాడతాం కాబట్టి ఇది మంగళవారం నాడు శుక్రవారం నాడు చెయ్యొద్దు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చేయకుండా మిగతా ఆది సోమ బుధ గురు శనివారాల్లో ఈ రెమెడీ చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్,
ఏడు పసుపు కొమ్ములు తీసుకోవడము, వాటిని కాల్ చేయడము, బూడిద అయిపోతుంది.
ఉమ్,
ఆ బూడిదని ఒక ప్లేట్లో, రాగి ప్లేట్లో నీళ్లు పోసి తీసుకుని మళ్ళీ సూర్యనారాయణమూర్తి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడము. కాకపోతే ఇది మీరు మీ ఇష్టదైవం దగ్గర దండం పెట్టుకోవచ్చు. ఒకవేళ ఆరున్నర టు ఏడున్నర చేయలేకపోయారు, మీ ఇంటి దైవం కులదైవం ఉంటుంది, అక్కడికి వెళ్ళండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వెంకటేశ్వర స్వామి అమ్మవారు దండం పెట్టుకుని ఇలాగా నాకు నాకు ఉద్యోగం రావాలని చెప్పి పారే నీళ్ళల్లో ఇది వేసేయాలండి.
ఉమ్, ఉమ్. ఉమ్,
పారే నీళ్ళల్లో వెయ్యాలి.
ఉమ్,
అంటే మీరు వాకింగ్ వెళ్ళినప్పుడు మీ ఏరియాలో ఏమైనా చెరువు అటువంటిది ఏమైనా ఉంటే అక్కడ వెయ్యండి, లేకపోతే నదీ తీర ప్రాంతాల్లో ఉంటే నదీ తీరంలో వెయ్యండి.
ఉమ్. సార్ ఇప్పుడు మనకు అసలు అందుబాటులోనే అవి లేవనుకోండి.
సముద్రం ఉంటే సముద్రంలో కలపండి.
ఉమ్, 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 ఉమ్.
అందుబాటులో అవేమీ లేవు, ఓ బిందె నీళ్లు తీసుకోండి, ఆ బిందెల్లో అవి కలిపేయండి, చిన్న బిందె నీళ్లు.
ఉమ్,
దూరంగా వెళ్ళి మీ ఇంట్లో తులసి మొక్క సాధారణంగా ఉంటుంది కదా, తులసి మొక్కలో కొద్దిగా పోయండి.
అవును సార్. ఉమ్,
లేదు ఇంట్లో పెరట్లో కొబ్బరి మొక్కలు కానీ, క్రోటన్స్ కాకుండా మందార పూలు కానీ, నిత్యమల్లి పూలు కానీ, నందివర్ధం కానీ అటువంటి మొక్కలు ఏమైనా ఉంటే దానిలో పోయండి.
ఉమ్, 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 అవును.
మా ఇంట్లో అవి కూడా లేవండి, కాంక్రీట్ ఇల్లు మాది, రెండు గదులు పోర్షన్ అపార్ట్మెంట్, ఒక్క మొక్క లేదు. కొంచెం ఓపి తీసుకుని ఆ నీళ్లు తీసుకుని బయటికి వెళ్ళి ఎక్కడైనా మంచి మొక్కల్లో పోయండి.
ఉమ్, ఉమ్,
ఇది ఒక చాలా పవర్ఫుల్ రెమెడీ.
ఏముంది, చుట్టుపక్కల ఏ దేవాలయంలోకి వెళ్ళినా కూడా చెట్లు ఉంటాయి కదా సార్, అలాంటి చోట్ల కూడా వేయచ్చు
వేయచ్చు. అలా కాకుండా ఇంకోటి కూడా ఉందండి. ఇంకో రెమెడీ ఏంటి అంటే, సాధారణంగా ఆడవాళ్ళు ఇది చేస్తూ ఉంటారు, మగవాళ్ళు కూడా చేయొచ్చు.
ఉమ్, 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 వంటలో వాడు
ముల్లంగి ఉంది కదా, ముల్లంగి వంటలో వాడుకునే తెల్ల తెల్లగా ఉండే ముల్లంగి, ముల్లంగి తీసుకోండి ఒకటి మంచిది.
అవును సార్.
దాన్ని చక్కగా స్లైసెస్గా చక్రాల్లాగా ఇరవై ఏడు చక్రాల్లో కట్ చేసుకోండి. ఇరవై ఏడు చక్రాలు ముల్లంగి తీసుకోండి, ఒక దండలా చేసుకోండి వాటిని. మంగళవారం కానీ శుక్రవారం కానీ లేదు గురువారం కానీ, మీ దగ్గర అమ్మవారి గుడి ఉంటే అమ్మవారి గుడి, లేదంటే ఆంజనేయ స్వామి గుడి వెళ్ళండి. వెళ్ళి ఆ దండను అమ్మవారికి వేయండి. ముల్లంగితో చేసింది దండని. ఇరవై ఏడు సరిపోవు దండ, తాడు సరిపోవట్లేదు, అమ్మవారి విగ్రహం పెద్దది కొంచెం, యాభై నాలుగు చేసుకోండి. సన్నగా మన బంగాళదుంప బజ్జీలు తరుక్కున్నప్పుడు ఇలా స్లైస్ చేసుకుంటామో అలా స్లైస్ ఒక యాభై నాలుగు స్లైసులు చేసుకోండి. దారంతో దండ చేసుకోండి. దండ చేసుకుని అమ్మవారి మెళ్ళ వేయండి, ఆంజనేయ స్వామి మెళ్ళ వేయండి.
అంటే ఇప్పుడు ఎంత దండ కావాలో అన్ని ముల్లంగి కట్ చేయడానికి కుదరదు, అది ఇలా ఓ
అక్కర్ ఇరవై ఏడు కానీ యాభై నాలుగు కానీ వీటన్నిటికీ కొన్ని లెక్కలు ఉంటాయి. ఆ లెక్కల ప్రకారం చేసుకోవాలి. ఇందాక ఏడు పసుపు కొమ్ములు అన్నానే, వాటికి కొన్ని శాస్త్రాల్లో లెక్కలు ఉంటాయి, మనకు తెలియకపోవచ్చు, గురువులు అలా చెప్పారు, అలా వినడం. ఇరవై ఏడు యాభై నాలుగు దండ వేసుకోండి. నాకు ఉద్యోగం రావాలి అని చెప్పి దండం పెట్టుకోండి. ఒక ఐదు వారాలు, ఐదు నాలుగు నాలుగు నుంచి ఆరు వారాలు చేయండి, తప్పనిసరిగా మంచి రిజల్ట్ కనపడుతుంది.
సార్ అంటే ఇప్పుడు ఉద్యోగం రావడం ఒక ఎత్తు, తర్వాత దాన్ని స్థిరంగా ఉంచుకోవడం మరొక పని. అంటే చాలా మందికి ఊగిసలాడుతూ ఉంటది, వచ్చినట్టే ఉంటుంది, చేతి వరకు వచ్చి చేజారిపోతుంది. మరి అలాంటి వాటికి ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా సార్?
అదే మీరు అన్నట్టు ఉద్యోగం సంపాదించడం ఒక ఎత్తు, సంపాదించిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం ఒక ఎత్తు. ఇప్పుడు ఏమవుతుందంటే కాంపిటీషన్ కాంపిటీషన్ వచ్చేసరికి ఉద్యోగంలో వెళ్ళి మనం చేసుకుంటుంటే కూడా ఒక రకమైన సమాజంలో ఏంటంటే ఒక మోర్ దాన్ ఒక పది ఇరవై మంది ఎంప్లాయీస్ ఒక చోట పనిచేస్తుంటే పోటీతత్వం, నేను ముందు వెళ్ళిపోవాలి, నేను ముందు వెళ్ళిపోవాలి అని లేనిపోని చెప్పుడు మాటలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరోగ్యవంతమైన పోటీ లేదండి. మీరు పోటీలో నెగ్గాలంటే పక్కవాడి తొక్కేసి వాడి మించి పైకి ఎక్కాల్సిందే, లేకపోతే పక్కవాడి మించి తొక్కి పైకి వెళ్ళాలి, పక్కవాడి మీద చెడు చెప్పాలి, పక్కవాడి మీద నెగిటివ్ చెప్పి ఆ ప్రమోషన్ ఏదో మీరు కొట్టేయాలి, అంతే కదా.
అవును.
వాళ్ళు మాకు అడ్డుగా ఉన్నారు, వాడిని నొక్కేయాలి, లేకపోతే వాడు లేక అతను లేక ఆమె ఎవరో ఒకళ్ళు ఉంటే మన కోటరీ మనం తయారు చేసుకోవాలి. ఇలాంటివి ఉంటూ ఉంటాయి. ఇవి సాధారణంగా ఉద్యోగం చేసే వాళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది, చాలా చోట్ల తెలిసిపోతూ ఉంటుంది.
ప్రతి చోట ఉంటది.
తెలిసిపోతూ ఉన్నప్పుడు మన మీద ఒక పెద్ద సంస్థలో పనిచేస్తున్నాం అనుకోండి, ఇప్పుడు నేనే ఉన్నాను పెద్ద బ్యాంక్, బ్యాంకులో జోనల్ ఆఫీసులో పనిచేస్తున్నానంటే ఆంధ్ర తెలంగాణలో ఉన్న మా శాఖలన్నిటికీ కేంద్రీకృత కార్యాలయం, మా చీఫ్ జనరల్ మేనేజర్ గారు ఉంటారు అక్కడ. He will be controlling అంత మొత్తం అన్ని బ్రాంచ్లు కంట్రోల్ చేస్తారు. ఎంతోమంది స్టాఫ్ ఉంటాం కదా. అటువంటి టైంలో మన మీద నెగిటివిటీ వెళ్లకుండా ఉండడానికి, మన ఉద్యోగం నిలబెట్టుకోవడానికి మొట్టమొదటి పరిష్కారం, చిన్న పరిష్కారం, ఒక మంగళవారం నాడు ఒక జానెడు ఎర్రదారం తీసుకోండి. ఎర్రదారం హనుమంతుడి దగ్గర, అమ్మవారి దగ్గర, మీ ఇంట్లో దేవుడి దగ్గర, మీ ఇంట్లో దేవుడి సింహాసనం దగ్గర, ఆంజనేయ స్వామి దగ్గర, లేకపోతే అమ్మవారి దగ్గర, మీ ఇంట్లో ఎక్కడో ఒకటి పెట్టి దండం పెట్టుకోండి. దాని మీద కొంచెం పసుపు కుంకుమ వేసి మీకు వచ్చిన శ్లోకం చదువుకోండి. మీకు ఏది వస్తే అది. నాకు శ్లోకాలు ఏం రావండి అన్నారు, నాకు ఆఫీసులో నా మీద ఎవరూ నెగిటివ్గా చెప్పకుండా, నా మీద వ్యతిరేక ప్రభావం లేకుండా, వ్యతిరేక మాటలు రాకుండా ఉండేట్లా అనుగ్రహించి తల్లి, అనుగ్రహించి స్వామి సుబ్రహ్మణ్యేశ్వర వెంకటేశ్వర స్వామి దండం పెట్టుకుని అది మీ ఎడం చేతి కట్టుకోండి. ఎర్రదారం, నెగిటివిటీ రాదు, నెగిటివిటీ రాదు.
బాగుంది సార్. ఇంతేనా? ఇక్కడ అయితే దీనికి ఇది ఒక్కటే పరిష్కారం.
ఇంకొకటి కూడా ఉంటుంది ఇవి ప్రేక్షకులకి చూసే వాళ్ళకి కూడా ఇలాంటి చిన్న చిన్న చెప్తుంటే ఉత్సాహం కలుగుతుంది.
సార్.
ఎందుకంటే ఒక పరిష్కారం చెప్తుంటే చూసేవాళ్ళు అది వింటారు, ఒక రెండు నిమిషాలు వింటారు. విని అది మనం చెయ్యలేని పరిస్థితిలో ఉంది అని వచ్చేసింది అనుకోండి, వాళ్ళ ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. అదే ఇక్కడ చెప్తున్న విషయాలన్నీ ప్రతిదీ వాళ్ళు చేయగలరు. ఒక పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి చేయగలదు, ఒక పద్దెనిమిది ఏళ్ళ అబ్బాయి చేయగలడు, ఇంట్లో గృహిణి చేయగలదు, ఎవరికి ఇబ్బంది లేవు దీనిలోనూ. ఇంకొకటి ఖర్చు కాదు.
పెద్ద ఖర్చు కూడా కాదు కదా
ఇది నా స్వానుభవం అండి, ఇప్పుడు నేను చెప్తున్నాను. ఇది నేను పదహారు సంవత్సరాలు పాటించాను. నేను మా జనరల్ మేనేజర్ గారి దగ్గర ఉండేవాడిని, మా జనరల్ ఆఫీసులో. సో ప్రతి గంటకి మా బాస్ నన్ను పిలిచేవారు. మాకు డిఫరెంట్ రీజనల్ ఆఫీసులు అవి ఉంటే వాళ్ళందరితో మాట్లాడాలన్నా, డేటా కావాలన్నా, బ్యాంక్ యొక్క రోజు రిపోర్టింగ్ అవన్నీ చెప్పాలంటే రకరకాల కంప్లైంట్లు వస్తూ ఉంటాయి నా మీద. ఆ ముఖ్యమైన సీట్లో ఉండేవాడిని నేను ప్లానింగ్ దాంట్లో. సో ఎప్పుడు బాస్, మనకందరికీ అనుభవమే కదండి, మనం చిన్న సైజు ఉద్యోగం, పెద్ద బాస్ పిలుస్తున్నాడు, మీ సీఈఓ పిలుస్తున్నాడు అంటే టక్కన వెళ్ళి అమ్మాయిని రమ్మను, ఆయన రమ్మను అని సీఈఓ పిలిచారు అనుకోండి, ముందు మనకి కాళ్ళు వణుకుతాయి.
అవును, ఏ విషయం తెలియదు కదా,
ఏ విషయం తెలియదు, మనల్ని తిడతారో తెలియదు, పొగుడుతారో తెలియదు, మన వల్ల ఏం తప్పు జరిగిందో తెలియదు, మనం ఏం కంప్లైంట్ వచ్చిందో తెలియదు. ఇలాంటప్పుడు అండి ఒక్క క్షణం మీరు మీ సీట్లో కూర్చొని పని చేసుకుంటున్నారు, మీ బాస్ పిలిచారు రమ్మని, లేదు మీరు ఒక ముఖ్యమైన విషయం బాస్తో చెప్పాలి, అది మీకు లీవ్ అనుకోవచ్చు, లేకపోతే లోన్ శాంక్షన్ అనుకోవచ్చు, లేకపోతే ఇంకేదైనా మీకు సంబంధించింది, ఆయన తిడతారేమో, పర్మిషన్ అడగాలి, ఒప్పుకుంటారో ఒప్పుకోరో, అలాంటి భయం వేస్తున్నప్పుడు మీ సీట్లో మీరు కూర్చోండి, కాళ్ళకున్న చెప్పులు ఇప్పేయండి ఒక్క క్షణం పాటు. ఒక్కసారి కళ్ళు మూసుకుని ఓం శ్రీ రాజమాతంగై నమః, ఓం శ్రీ రాజమాతంగై నమః, ఓం శ్రీ రాజమాతంగై నమః మూడు సార్లు చెప్పాలి కాబట్టి మూడు సార్లు చెప్పాను. ఇది పదకొండు సార్లు చెప్పుకోండి.
బాస్ తర్వాత చెప్పులు వేసుకుని బాస్ క్యాబిన్లోకి వెళ్తారు కదా, వెళ్ళేటప్పుడు కూడా మనసులో ఓం శ్రీ రాజమాతంగే నమః అనుకుంటూ వెళ్ళిపోండి లోపలికి. వారు ఏమన్నా మాట్లాడుతున్నారు వినండి. చాలా సందర్భాలలో నా వ్యక్తిగత అనుభవం అండి, నేను చెప్తున్నాను. నేను మా జీమ్స్ దగ్గర పనిచేసేటప్పుడు ఇది చెప్పుకుని వెళ్ళేవాడిని. ఏదో తిడతారు, ఏదో పొరపాటు అయిపోయింది, తిట్టాలి, ఫైర్ చెయ్యాలి అన్నది కూడా మనం వెళ్ళి మన మాట చెప్పంగానే సర్లే అలా అయిపోయిందా, కొంచెం జాగ్రత్తగా ఉండండి ఈసారి నుంచి, జాగ్రత్తగా చేయండి ఈసారి నుంచి అంటే ఆ ఇంటెన్సిటీ తగ్గిపోతుంది, ఆ నెగిటివిటీ తగ్గిపోతుంది. మన మీద ఎవరో చెప్పుంటారు ఏదో విషయాలు, అవన్నీ తగ్గిపోతాయి. ఆ ఇంటెన్సిటీ తగ్గిపోయి మనం ప్రశాంతంగా బయటికి రావచ్చు. ఇది నిజంగా పెద్ద పెద్ద ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళందరికీ చెప్తున్నానండి. ముఖ్యంగా బాసిజం ఉంటాయి కొన్ని కొన్ని వాటిల్లో, కొన్ని కొన్ని సంస్థల్లో. అలాంటి చోట ఎందుకంటే వాళ్ళ కోపం వచ్చినా మన కోపం వచ్చినా ఉద్యోగం పోతుంది. గవర్నమెంట్ ఉద్యోగాలంటే అది వేరే విషయం. ఇటువంటి చోట ఇది చెప్పుకోవడం చాలా మంచిది. అలాగే ఇంకొక రెమెడీ, ఎందుకంటే నేను ఇంత గుర్తు తెచ్చి చెప్తున్నానంటే ఈ ప్రోగ్రాం చూసిన వాళ్ళకి ఉపయోగపడాలండి చెప్పిన మాటలు. వాళ్ళకు ఉపయోగపడి చిన్న రెమెడీ చేసుకోవడం ద్వారా మనం ఫలితం సాధించాము. వంద మంది చూస్తే ఐదుగురికి ఉపయోగపడితే చాలు, మన ప్రోగ్రాంకి మన సంకల్పం నెరవేరినట్టే. మీరు ఎక్కడికైనా వెళ్తున్నారు, ముఖ్యమైన పని మీద వెళ్తున్నారు, ఆఫీసులో కానీ బయట కానీ ముఖ్యమైన పని మీద వెళ్తున్నారు, లేకపోతే ఒక ముఖ్యమైన పనికి అంగీకారం తీసుకోవడానికి, వాళ్ళ పర్మిషన్ తీసుకోవడానికి, వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో అటువంటి దాంట్లో వెళ్తున్నారు. ఒక చిన్న జిప్లాక్ కవర్ తీసుకోండి, తెల్లది చిన్న జిప్లాక్ కవర్, రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి, రెండు లవంగాలు వేసుకోండి, అంతే. దాన్ని క్లోజ్ చేసి మీ పర్సులోనో జేబు లోపల లేకపోతే మీ దగ్గర పెట్టేసుకోండి. అది పెట్టుకుని వెళ్ళండి. ఖచ్చితంగా మీ మీద రావాల్సిన నెగిటివిటీ తగ్గిపోతుంది. నెగిటివిటీ తగ్గిపోయి చాలా వరకు సానుకూలంగా మీకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా చాలా పవర్ఫుల్ రెమెడీ అండి. అంటే మనం ఉద్యోగంలో చేరడానికి రెమెడీలు చెప్పుకున్నాము, ఉద్యోగంలో చేరిన తర్వాత అక్కడ ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతూ ఉంటే వాటిని ఎలా ఓవర్కమ్ అవ్వాలి, మన మీద మన తప్పు లేకుండా మన మీద ఏమైనా వస్తున్నప్పుడు వాటిని ఎలా ఓవర్కమ్ అవ్వాలి అన్నదానికి పసుపు కొమ్ములు, ముల్లంగి, ఇవి ఎర్రదారము, ఇవన్నీ చాలా పవర్ఫుల్ రెమెడీలు.
జాబ్ గురించి నిలబెట్టుకోవడం లేకపోతే ఆ పాజిటివ్గా ఉండే వాతావరణాన్ని అంతా తగ్గించుకోవడానికి మీరు పరిహారాలు చెప్పారు. ఇప్పుడు అంటే ఉన్న జాబ్లోని ఇంకా ఉన్నత స్థాయికి ఎదగడానికి ఎలాంటి పరిష్కారాలు ఉన్నాయంటారు?
ఒక ఉద్యోగంలో మనం చేరాము అంటే ఆటోమేటిక్గా ఒకసారి స్థిరత్వం వచ్చాక ఉన్నత పైమెట్టు ఎక్కాలని ఎవరైనా కోరుకుంటూ ఉంటారు కదా. అక్కడ రకరకాల కాంపిటీషన్స్ ఉంటాయి. దీని లోపలికి వెళ్ళకుండా బ్యాంక్లోనే ఒక సంస్థలో ఇంటర్నల్ ఎగ్జామ్స్ అవి ఉంటాయి. మనకి ఎలిజిబిలిటీ ఉంటుంది, కానీ కూడా మనకు వచ్చే అవకాశం కొన్ని కొన్ని దాంట్లో సెలెక్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళని, అంతమందిని సెలెక్ట్ చేస్తారు, వాళ్ళే ఇంటర్వ్యూకి వెళ్ళడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అటువంటి టైంలో ఏం చేయాలంటే రెండు రెమెడీస్ అండి. ఫస్ట్ ఇది మంగళవారం కానీ గురువారం కానీ శనివారం కానీ చెయ్యాలి. ఒక్క తమలపాకు తీసుకోండి, మీ దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి.
అక్కడ సింధూరం ఉంటుంది కదా, ఆంజనేయ స్వామి రంగు, ఒక తమలపాకు తీసుకుని ఈ వేలుతో, ఉంగరం వేలుతో సింధూరంలో ముంచి తమలపాకు మీద ఒక గీత గీయండి. అది హారిజంటల్గా గీస్తారా వెర్టికల్గా గీస్తారా ఎలాగైనా పర్వాలేదు, ఇలాగైనా గీయచ్చు, ఇలాగైనా గీయచ్చు.
తమలపాకు మీద మాత్రం సింధూరం.
ఒక వేలుతో ఒక గీత గీయండి. గీత గీసి ఆ తమలపాకుని హనుమంతుడి పాదాల దగ్గర పెట్టండి. పెట్టి, స్వామి నాకు ఉద్యోగంలో ప్రమోషన్ లిస్టులో షార్ట్ లిస్ట్ అవ్వాలి, నాకు అర్హతలు ఉన్నాయి కాబట్టి నాకు ప్రమోషన్ రావాలి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ అడుగుతారు, మరి పెద్ద పెద్ద గుళ్ళల్లో ఇప్పుడు కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి లాంటి పెద్ద గుళ్ళు ఉన్నాయి, ఈ తమలపాకు అక్కడ పెట్టుకోమంటే వాళ్ళు ఒప్పుకోరు కదండి అంటారు.
అవును, కొన్ని గుళ్ళో గర్భగుళ్ళోకి రానివ్వరు కదా మరి.
రానివ్వరు కదా. అప్పుడు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న రామాలయంకి వెళ్ళండి. రామాలయం ఎదురుగుండగా ధ్వజస్తంభం ఉంటుంది, అక్కడ హనుమంతుడు ఉంటాడు. రాముల వారు అక్కడ ఉంటే బయట హనుమంతుడు ఉంటాడు.
అవును.
అక్కడ పాదాల దగ్గర పెట్టేయండి. పూజారి గారితో చెప్పండి, చిన్న గుళ్ళోకి వెళ్ళండి. పెద్ద దేవుడు సర్వాంతర్యామండి. మీరు ఒంటిమిట్ట రామాలయంకి వెళ్ళినా మీ వీధి చివరి రామాలయంకి వెళ్ళినా ఒకటే. అక్కడ పెట్టి పాదాల దగ్గర పెట్టుకుని దండం పెట్టుకుని వచ్చేయండి. ఇది ఒక పాజిటివ్ రిజల్ట్ ఇస్తుంది. ఒక నెగిటివ్ రిజల్ట్ పోవాలి అనుకుంటే పాజిటివ్ రిజల్ట్ రావడానికి మనం ఏం చేసుకోవాలో నెగిటివ్ రిజల్ట్ పోవడానికి కూడా అదే చేసుకోవాలి. నెగిటివ్ రిజల్ట్ పోవడానికి ఏం చేసుకోవాలంటే సోమవారం నాడు కళ్ళుప్పు అంటారు చూసారా, రాళ్ళ ఉప్పు, రాళ్ల ఉప్పు అంటే అన్నపూర్ణ సాల్ట్, టాటా సాల్ట్ కాకుండా రాళ్ళ ఉప్పు, కళ్ళుప్పు అంటారు.
రాతి కాకుండా రాళ్ళు.
ఓ గుప్పిడి ఉప్పు తీసుకోండి. సోమవారం నాడు ఉదయం కానీ సాయంత్రం కానీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మీకు మీరే పన్నెండు సార్లు తిప్పుకోండి. అలాగే యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఈ డైరెక్షన్లో పన్నెండు సార్లు ఇటు పన్నెండు సార్లు అటు తిప్పుకుని మీకు మీరే దిష్టి తీసుకోండి.
దిష్టి తీసుకుంటారు.
ఉద్యోగంలో, ఆఫీసులో నాకు విజయం సాధించాలి, ఇందుకు అడ్డుపడుతున్న దిష్టి ఏమైనా ఉంటే నాకు పోవాలి అని చెప్పి మీకే మీరే పన్నెండు సార్లు ఇటు పన్నెండు సార్లు అటు తిప్పుకుని గుప్పెడుప్పు కళ్ళుప్పు తిప్పుకుని దాన్ని చక్కగా బయటకు వచ్చేసి ఏ బకెట్ నీళ్ళల్లోనూ కలిపేసి ఎవరూ తొక్కని చోట పడేయండి. ఆ నీళ్ళు బయట పారపోసేయండి. ఇంట్లో సింక్లోనూ అలా కాకుండా ఇంటి బయట పారపోసేయండి. ఇది ఇందాక చెప్పిన తమలపాకు మీ సింధూరంతో గీత గీయడం ద్వారా ఒక పాజిటివ్ ఎనర్జీ మీలో ప్రవేశిస్తుంది. ఈ సోమవారం నాడు ఉదయం సాయంత్రము ఇది మీకు మీరు దిష్టి తీసుకోవడం ద్వారా చెప్పుకోవాలి. ఇక్కడ ప్రతిదీ ప్రతి చోట మనం ఎన్ని చెప్పాము, ఇందాక అన్ని రెమెడీలు చెప్పాము, ఏడెనిమిది రెమెడీలు మనం మాట్లాడుకున్నాం.
అవును సార్.
వీటన్నిటిలోనూ చేసే ముందు నేను రవిసుందర్, నాకు ఉద్యోగంలో రావాలి, నాకు ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, లేకపోతే లిస్టులో ఉండాలి అనే కోరిక నెరవేరడం కోసం నేను చేస్తున్నాను స్వామి, నన్ను అనుగ్రహించు అని చెప్పుకుని ఈ పని చేయండి. ఇలా చేయడం వల్ల ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగం వచ్చిన తర్వాత దానిలో స్థిరత్వం ఏర్పడుతుంది. మన మీద ఎవరైనా నెగిటివ్గా పనిచేస్తే వాళ్ళని ఓవర్కమ్ చేసి చక్కగా ధర్మబద్ధంగా ముందుకు వెళ్ళగలుగుతాము. ఆ తర్వాత ఉన్నతి కోసం కూడా ఇటువంటి రెమెడీలు పాటిస్తా. అంటే మళ్ళీ ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. భగవద్గీతలో నేను దిష్టి తీసుకుని ఇంట్లో పడుకుంటాను చదువుకోకుండా నా ప్రమోషన్ టెస్ట్లో నాకు మార్కులు రావాలంటే రావు. మీ ప్రయత్నం మీరు చేయండి, మీ శ్రద్ధాభక్తితో మీరు చదువుకోండి.
దాని అర్హతలు సాధించండి ఆ ఉద్యోగానికి సంబంధం. కానీ కాంపిటీషన్ వరల్డ్లో ఐదుగురు మధ్యలో పోటీ పడాలి అన్నప్పుడు మీకు ఒక ఎడ్జ్ ఉండి ముందుకు వెళ్ళాలంటే ఈ రెమెడీలు పనిచేస్తాయి. భక్తి, శ్రద్ధ, నమ్మకం, విశ్వాసంతో చెయ్యండి. ఇవి గత పదేళ్లుగా నేను ఉద్యోగంలో ఉన్నప్పుడల్లా నేను చేసుకునేవాడిని. ఆ ఎండు మిరపకాయలు అన్నది చాలా పవర్ఫుల్ రెమెడీ. ఓం శ్రీ రాజమాతంగాయ నమః. అన్నిటికన్నా ముఖ్యము ఆరోగ్యానికి ఉద్యోగానికి కూడా జిల్లేడాకు దీపం అండి. మళ్ళీ ఒకసారి ప్రేక్షకులకు మళ్ళీ చూపిద్దాము. అది చాలా ప్రధానమైన రెమెడీ. రెండు జిల్లేడాకులు పెట్టుకోవడము, గుప్పెడు గోధుమలు వేసుకోవడము, దీపం పెట్టుకోవడము, దాన్ని రెండు పూలతో అలంకరించుకోవడము, కుదిరితే ఒక అగరబత్తి వెలిగించుకుని దండం పెట్టుకోవడము, బయటకు వచ్చి నీళ్లు సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం చూపించి బయటకు పోయడము. ఇవి చేసుకోవడం ద్వారా ఒక ఏడు వారాలు చేసుకోండి చాలు. దీనిలో మీకు ఖర్చు అయిపోయేది ఏం లేదు. ఒక పదిహేను నిమిషాలు టైం కేటాయించండి, భగవంతుడిని నమ్మండి, చేసుకోండి. చాలా చక్కటి మంచి ఫలితాలు వచ్చాయి, అందరికీ వచ్చాయి. నేను స్వయంగా అనుభవించాను, నా కుటుంబ సభ్యులందరికీ చెప్పాను. అలాగే మన ప్రేక్షకులందరూ కూడా ఈ చిన్న చిన్న రెమెడీస్ చూసుకుని ఉద్యోగం విషయంలో మంచి ఫలితాలు పొందుతారు. ఇవన్నీ చెప్పిన మా గురువు గారికి వాళ్ళందరికీ ఒకసారి మరీ నమస్కారం తెలియజేస్తూ సెలవు.
చూశారు కదా, సార్ చెప్పిన చిన్న చిన్న పరిహారాలు చాలా తేలికపాటిగాని నేను అనుకుంటున్నాను. మరి మీరు కూడా ఈ ప్రయత్నం చేసి ఫలితాలు పొందాలని నేను కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి సిక్స్ టీవీ, సామాన్యుని ఆరో ప్రాణం.